కార్డు అడ్డం పెట్టుకుంటామనంటే ఈడ నడవదు అది.
కారణం లేకుండా పోలీసులు కొట్టారనే మనస్తాపంతో కడప జిల్లా ప్రొద్దుటూరులో తల్లి కుమారుడు ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారు. తమ చావుకు ప్రొద్దుటూరు సీఐనే కారణమంటూ రైల్వే ట్రాక్పై పడుకుని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలంటూ వీడియో విడుదల చేశారు. ప్రొద్దుటూరులోని వసంతపేటలో లక్ష్మీ అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నారు. ఓ కేసు విషయంలో పోలీసులు పిఎస్కు పిలిచారని లక్ష్మీ కుమార్తె చెప్తోంది. అంతేకాకుండా వారిని అన్యాయంగా కొట్టారని ఆవేదన వ్యక్తం చేసింది. ఆ బాధతోనే చనిపోవాలని రైల్వే ట్రాక్పై పడుకున్నారని, పిఎస్లో అడిగితే నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారని కన్నీటి పర్యంతమైంది.
పొద్దున్న స్టేషన్ దగ్గరికి కదా వచ్చి చెప్పింది, ఇప్పుడు ఇంకా ఇంటికి రాలేదని మేము ఈడికి వచ్చినాం. ఈడికి వస్తే వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు. తమ్ముడు రైల్వే స్టేషన్ దగ్గర పడుకుంటే ఆ వీడియో వచ్చిందని మేము చూసి స్టేషన్ దగ్గరకు వచ్చినాం. పొద్దున్న స్టేషన్ దగ్గరికి కదా వచ్చి చెప్పింది, ఇప్పుడు ఇంకా ఇంటికి రాలేదని మేము ఈడికి వచ్చినాం. ఈడికి వస్తే వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు. తమ్ముడు రైల్వే స్టేషన్ దగ్గర పడుకుంటే ఆ వీడియో వచ్చిందని మేము చూసి స్టేషన్ దగ్గరకు వచ్చినాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా